Welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం పచ్చళ్ళ గురించి మాట్లాడుకుందామండి. ఈ ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ పికిల్స్. నాకు స్విగ్గీ జొమాటోకి వచ్చేసి రేపు సెలవు అయితే మేము మంగళవారం సెలవు తీసుకుంటాము రెస్టారెంట్కి, క్లౌడ్ కిచెన్, అదే క్లౌడ్ కిచెన్కి తీసుకున్న రోజు పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుంటానండి. నేను అయిపోయినట్టు ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఈరోజు గోంగూర చికెన్కి చికెన్ పికిలు, అట్లా గోంగూర చికెను, చికెన్ పికిలు, పండుమిర్చి గోంగూర ఇలా పచ్చడి పడదామని చెప్పేసి, ఆ పచ్చళ్ళు కొంచెమే ఉన్నాయి, అవి పెడదామని చెప్పేసి గోంగూర తెప్పించుకొని ఇలా ఈ కాళ్ళు వస్తాయి కదండి, కాళ్ళు ఇవన్నీ తీసేసుకుంటాం శుభ్రంగా. తీసేసుకొని రేపు ఉదయాన్నే వాష్ చేసేసి ఎండేసి పచ్చడి రేపు ప్రిపేర్ చేస్తాను, రేపు సాయంత్రానికి చేస్తాను. ఈ లోపల చికెన్ పికిల్ ప్రిపేర్ చేసేస్తాను. ఇట్లా ఈ మధ్యలో చికెన్ పికిల్ అయిపోతే వెంటనే ఇంకొకసారి వెంటనే అయిపోగానే ఒక కేజీ 2 కేజీలు ఉందనగా ప్రిపేర్ చేసేసుకుంటాను నేను పచ్చడి. మళ్ళీ చికెన్ పికిల్ కానీ ఏదైనా సరే అంతే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇలా చేసుకొని మీషోలో మేము పచ్చళ్ళు అమ్ముతామని చెప్పాం కదండి. ఇలా ఆర్డర్స్ పడగానే పచ్చళ్ళు కట్టించేస్తాము. పచ్చళ్ళు కట్టించేస్తే ఇంకా ప్యాకింగ్ మొన్న చెప్పాను కదండి, ఇంకొకసారి చెప్తున్నానండి. నేను చెప్పింది ఆ వీడియో ప్యాకింగ్ జాబ్స్ కాదండి. మాకు మీషోలో మా అకౌంట్స్లో పడే ఆర్డర్స్కి మేము ప్యాక్ చేసేది ఇలాగా అని చెప్పేసి వీడియో రూపాన మీకు తెలియజేసామండి, అంతేను. మేమైతే ప్యాకింగ్ జాబ్స్ ఇవ్వము. కావాలంటే మాకు మీషోలో పచ్చళ్ళు ఎలా పడతాయో కూడా నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను వీడియోలో, చూసుకోండి. కానీ నేను చేసుకున్నట్టు ఎవరైనా చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను చేశాను కానీ వీడియో ఇలా జాబ్స్ ఇచ్చే అంత ఇది కాదండి. ఇంట్లో కూర్చొని చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలని అన్నాను. ఆ వీడియో తమ్లైన్ కూడా చూడండి. చిన్న చిన్న ఇంట్లో కూర్చొని చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు అన్నాను కానీ నేను ప్యాకింగ్ జాబ్స్ అవేమి అని మెన్షన్ చేయలేదు. కొంచెం చూసుకోండి. అందరూ జాబ్స్ మాకు ఇంట్రెస్ట్ ఉంది అది ఇది అని అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇలా పికిల్స్ పట్టుకొని సేల్ చేసేసేయండి. ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది పికిల్స్కి. చక్కగా మనం నీట్గా చేస్తే ఎక్కడైనా సరే సేల్ అవుతాయండి. ఇప్పుడు ఎంతవరకు ఎవరైనా సరే బయట నుంచి తెచ్చుకుంటానికి ఇష్టపడుతున్నారు కానీ అంత కష్టంగా అంతకు ముందులాగా ఎవరు చేస్తున్నారండి ఇంట్లో? అందరు జాబ్ చేస్తున్నారు, బయటికి వెళ్ళి జాబ్ చేసేసి వాళ్ళకి టైం కుదరదు కదా, మనం ఇంట్లో ఉంటున్నాం కాబట్టి మనకి ఇదొక జాబు. వాళ్ళకి వాళ్ళు జాబ్స్ చేసుకుంటే మనమేమో ఇంట్లో కూర్చొని ఇలా జాబ్ చేసుకుందాము. చక్కగా ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చేసుకునే జాబ్స్ అండి ఇవి. వాళ్ళు చదువుకున్నారు కాబట్టి అలా జాబ్ చేసుకుంటున్నారు, మనం చదువుకోలేదు కాబట్టి చదువుకున్న వాళ్ళే కాదు చదువుకున్న వాళ్ళు అందరూ చేసుకోవచ్చండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా చక్కగా ఎట్లా లేదన్నా సరే ఒక నెలకు వచ్చేసి అన్నిటి మీద కలిపి మనం చేసుకునే దానికి కొంత కాకపోతే కొంత వచ్చినా మన ఇంటి ఖర్చులకు వచ్చేసినా సరిపోద్ది కదండి. చక్కగా ఈ పికిల్స్ కానీ ఈ బిర్యానీస్ కానీ చక్కగా ఇంటి ఖర్చులు వస్తే చాలు అనుకుని ఇదంతా శుభ్రంగా కాళ్ళన్నీ తీసేసుకొని చేసుకుంటామండి. గోంగూర రేపొద్దున పికిల్ పట్టుకుంటానికి ఇది రెడీ చేసుకుంటున్నాము. టమాటా పికిల్ మొత్తం పికిల్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి కదండి. మనకి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఎన్ని ఆర్డర్స్ వస్తాయో తెలీదు. ఒక్కొక్కసారి బయట నుంచి ఆర్డర్స్ వస్తాయి, మీషో నుంచి బల్క్గా ఆర్డర్స్ పడతాయి. నేనైతే ఈ గోంగూర పికిల్ అలా మనకి పద్దాక దొరకవు కదా. ఈ గోంగూర పికిల్ చేయాలంటే 2 డేస్ టైం కంపల్సరీ కావాల్సిందండి. ఇది చక్కగా వాష్ చేసి మళ్ళీ ఎండలో ఎండబెట్టి అది ఎండిన తర్వాత మనం ప్రిపేర్ చేస్తాము. మనం ఇంట్లో చేసుకుంటాం కదండి, అలాగే ప్రిపేర్ చేస్తాము. కంపల్సరీ 2 డేస్ టైం పట్టిద్ది. ఆ 2 రోజులు ఈ లోపల నేను ఇవాళ నైట్ ఇలా వాష్ శుభ్రం చేసేసుకొని రేపొద్దున వాటర్లో కడిగేసేసి ఎండబోసేస్తాను. బాగా వడిలిద్ది. వడిలిన తర్వాత పచ్చడి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. చేసుకొని ఈ ఆర్డర్స్ని బట్టి చికెన్ గోంగూర ఇలా నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయిపోయినట్టు నాకు ఆర్డర్స్ బాగానే పడతాయండి. ఇంట్లో ఉండి మనం చేసుకునే పని అండి ఇది. అదే నేను వర్కింగ్ జాబ్స్, ప్యాకింగ్ జాబ్స్ ఇవన్నీ మేము ఇస్తానని నేనైతే ఆ వీడియోలో అస్సలు మెన్షనే చేయలేదండి. ఉన్నాయి నేను ప్యాకింగ్ జాబ్ చేస్తున్నాను అది ఇదని నేనేమి మెన్షన్ చేయలేదండి. ఏ వీడియోలోనూ మెన్షన్ చేయలేదు నేను ప్యాకింగ్ జాబ్ చేస్తున్నానని. నేను నాకు ఇంట్లో ఉండి నేను చేసుకునే పని ఇలా మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడిద్దేమో అని చెప్పేసి నేను ప్యాకింగ్ వీడియో పెట్టాను. ఇలా చేసుకోవచ్చు అనే ఒక అవగాహన కలిగిద్దనే చెప్పేసి మీకు నేను పెట్టాను. కానీ జాబ్స్ ఇస్తానని అయితే నేను ఎక్కడాను ప్యాకింగ్ జాబ్ చేస్తున్నానని పెట్టలేదు, ప్యాకింగ్ జాబ్స్ ఉన్నాయి అని మెన్షన్ చేయలేదండి. నేను వీడియో తమ్లైన్లో కూడా నేను అదేం మెన్షన్ చేయలేదు. ఇంట్లో ఉండి చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు అని చెప్పి మెన్షన్ చేశాను. కానీ ప్యాకింగ్ జాబ్స్ అది ఇదని నేనేం చెప్పలేదండి.
ఒక్కసారి చూసుకోండి, ఇంకా వీడియోస్ ఉన్నాయి కదా, చూసుకోండి, మీకే అర్థమవుతుందండి. మీకు చక్కగా చేసుకుంటే చిన్న చిన్న వ్యాపారాలు చాలా ఉన్నాయండి. ఇంట్లో ఉండి చేసుకుంటే అంటే మనకి వీలు అవ్వదు కాబట్టి ఇంట్లో బయటికి వెళ్ళడం, బయటికి వెళ్ళి చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఉండి కూడా వర్కింగ్ జాబ్ చేసుకుంటారు. నాకు వచ్చేసి ఇది నేను కొంచెం వంట నాకు నచ్చినట్టు నేను బాగానే చేసుకుంటాను కాబట్టి నాకు ఇది నచ్చింది, నాకు ఇది వీలైంది, అందుకనే ఈ పెట్టుకున్నాను నేను. ఇంట్లో ఉండి బయటికి వెళ్ళకుండా చేసుకుంటాను. ఇదంతా శుభ్రం చేసుకొని చేసుకుంటాం కదండి. చేసుకొని రేపు పికిల్స్ పట్టేసుకొని మళ్ళీ ఆర్డర్స్ పడతాయి కదా, ఆ ఆర్డర్స్కి పంపించేస్తాను. ఇట్లా మాకన్నీ కొంచెం సెలవు ఉన్న రోజు మంగళవారం పూట నేను చేసుకుంటానండి. స్విగ్గీ జొమాటోలో సెలవు ఉన్న రోజు అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటాను. మళ్ళీ బుధవారం వచ్చేసి మళ్ళీ బిర్యానీ నార్మల్గా ఏ రోజుది ఆ రోజు పని ఉంటుంది కదండి. ఇంకా మాకు పడే మీషో పచ్చళ్ళ ఆర్డర్స్ అండి. లైవ్ ప్రూఫ్. ఇలా పచ్చళ్ళు పెడితే ప్యాకింగ్ అలా చేసి ప్యాక్ చేసిస్తాము. ఆ ప్యాకింగేనండి నేను చూపించింది మీకు. మధ్య మధ్యలో వచ్చేసి మటన్ పికిలు, రొయ్యల పికిలు ఆర్డర్స్ వస్తే పడతానండి. ఒక డే ఒక రోజు టైం తీసుకుంటాను, తీసుకొని తెల్లారి పట్టించేస్తాము. అంటే చల్లారి ప్యాకింగ్ చేయడానికైనా టైం పట్టిద్ది కదా, ప్రిపేర్ చేసేసి ఉదయాన్నే ఇచ్చేస్తాను. వన్ డే మాత్రం టైం తీసుకుంటాను వాటి రెండింటికి. అది రొయ్యలు వచ్చేసి సీ ఫుడ్ కదండి, ఇలా నిల్వ ఉంచము, ఎప్పటికప్పుడే పచ్చళ్ళు పట్టించేస్తాను, మటన్ కానీ రొయ్యలు కానీ. ఇట్లాగే చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నానండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేనైతే ప్యాకింగ్ జాబ్స్ అని ఏ వీడియోలోనూ మెన్షన్ చేయలేదండి. మాకు మీషో నుంచి పచ్చళ్ళ ఆర్డర్లు పడతాయి, అవి ప్యాక్ చేస్తున్నాను అని చెప్పేసి మెన్షన్ చేశాం. కానీ మేము వీడియోస్ కానీ థంబ్లైన్స్లో కానీ ఎక్కడానూ మెన్షన్ చేయలేదు. దయచేసి చూసి అర్థం చేసుకోండి మమ్మల్ని, మీకు అందరికీ తెలుస్తుందని, నాలాగేమన్నా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకుంటారేమోనని చెప్పేసి వీడియోస్ చేస్తున్నాను అంతే నేను.
అలాగేనండి, మాది పచ్చళ్ళకి సంబంధించి ఓన్ వెబ్సైట్ ఉందండి. కావాల్సిన వాళ్ళకి పచ్చళ్ళు కావాలంటే వెబ్సైట్ లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చూసుకోండి. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంతవరకు మా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.